హాయ్ అండి. మన వాళ్ళు అడుగుతున్నారు, మీరు బ్లౌజ్ కుట్టిన తర్వాత ఆది బ్లౌజ్ తోటి చెక్ చేసుకుంటారా? ఎలా చెక్ చేసుకుంటారని. నేను మాత్రం నడుము లూజ్ ఒక్కటే చెక్ చేసుకుంటానండి. ఎందుకంటే మన మెథడ్‌లో బ్లౌజులు కట్ చేస్తే పర్ఫెక్ట్‌గా అన్నీ కుదురుతాయి. అన్నీ చెక్ చేసి కూర్చుంటే అస్సలు కుదరదు. ఒక్క 1 ఇంచు, హాఫ్ ఇంచు అటు ఇటు అవుతాయి. అదేం ప్రాబ్లం కాదు. మెయిన్ వచ్చేసి మీకు ఎక్కడ డిఫరెన్స్ వస్తదంటే నెక్ దగ్గర. ఫ్రంట్ నెక్ మాత్రం సేమ్ రావాలండి. ఉక్సు పట్టి, కాజా పట్టి హైట్ కూడా సేమ్ రావాలి. నాకైతే సేమ్ వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా సేమ్ వస్తుంది. నెక్ కానీ డీప్ అయిందనుకోండి ఫ్రంట్ నెక్ భుజాలు జారిపోతాయి అనమాట. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కానీ పైకి అయిందనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అందుకు దాన్ని బట్టి మీరు కరెక్ట్గా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ మాత్రం కొంచెం డీప్ ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం లేదు. ఎందుకంటే వీళ్ళు హైట్ పెంచమన్నప్పుడు నెక్ కూడా కిందకి దింపమంటారు కదా, అప్పుడు ఆది బ్లౌజ్తో పోలిస్తే కొంచెం తేడాగానే ఉంటుంది కాబట్టి దానికోసం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నాకు ఫ్రంట్ నెక్ చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా, చూడండి నేను కటింగ్ చూపిస్తాను ఇప్పుడు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా చూడండి. నేను ప్రతిసారి చూడను, మీరు అడిగారని చూపిస్తున్నాను చూడండి. సో మన మెథడ్లో కట్ చేస్తే ఈ రెండు కూడా సెట్ అయిపోతే బ్యాక్ నెక్ మాత్రం వాళ్ళ నెక్ దింపమంటే వాళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్కువే దిగుతుంది కిందకి. అది పెద్ద ప్రాబ్లమే కాదు. అన్నీ చెక్ చేయాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. చెప్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి నడుము లూజు కొంచెం లూజ్ అయింది. ఇప్పుడు నేను కుట్టు వేస్తాను. కేవలం నడుము లూజ్ ఒక్కటి మాత్రమే నేను చెక్ చేస్తానండి, మిగతావన్నీ కూడా యాజ్ ఈజ్గా ఉంచేస్తాను. ఫ్రంట్ నెక్ కొంచెం పైకి అయిందనుకోండి లైట్గా, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం కుడుతున్న బ్లౌజు కొత్త బ్లౌజ్ కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత వేసుకున్న తర్వాత సాగుతుంది అనమాట. ముందే ఎక్కువ పెట్టేసామనుకోండి సాగదు. అందుకనే మీరేం చేస్తారంటే, అంటే ముందే ఫ్రంట్ ఎక్కువ పెట్టేస్తే భుజాలు అనేవి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మన పాత బ్లౌజ్ ఇచ్చారనుకోండి అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది సాగిపోయి ఉంటుంది కాబట్టి మీరు మరీ పెద్దగా పెట్టకూడదు. వీళ్ళు నెక్ దింపమన్నారండి, ఒక హైట్ అనేది పెంచి నెక్ అనేది కొంచెం రౌండ్ చేయమన్నారు. అందుకు నాకు ఆది బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే నెక్ రౌండ్ అనేది వెనకాల బ్రాడ్గా ఉంచమన్నారు. అంటే బ్రాడ్గా అంటే మరీ కాదు, కొంచెం అనమాట, ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ అనేది వస్తుంది. సో అవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరమే లేదు. నడుము లూజ్ ఒకటే చెక్ చేస్తాను నేను, లేదంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చి సుక్సు పట్టి అవన్నీ కూడా పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ చాలా తక్కువ క్లాత్తోనే బ్లౌజ్ అనేది నేను స్టిచ్చింగ్ చేశాను, కటింగ్ కూడా చేశాను. ఎలా చేశాను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టేశాను. ఆరబెట్టిన తర్వాత ఇలా వాళ్ళకి 1 మీటర్ కూడా సరిపోదనమాట, 44 సైజు. కానీ మాకు చిన్న చిన్న పీసెస్ అయితే ఉన్నాయి లైనింగ్ పీసులు, దాంతో అడ్జస్ట్మెంట్ అయితే చేసేస్తాను. ఇప్పుడు లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా సగానికి అయితే ఫోల్డ్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తాను అనమాట. ఎంత పెద్ద సైజు వచ్చినా ఎలాంటి మోడల్ వచ్చినా కూడా హ్యాండ్సే కట్ చేస్తాను. హ్యాండ్ కోసం ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇలా కట్ చేస్తే ఒకటే హ్యాండ్ కట్ అవుతుంది. మనకి రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని తర్వాత కింద నేను ఏం చేస్తానంటే ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. మనం తీసుకున్న బ్లౌజ్ పీస్కి కింద పైపింగ్ క్లాత్ ఉందండి. ఆల్రెడీ వాళ్ళు పైపింగ్ వేసే పెట్టారు కాబట్టి మనం ఇది లైనింగ్ని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. తర్వాత హ్యాండ్ హైట్కి ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారండి. దీనికన్నా కొంచెం పెంచితే వస్తే పెంచమన్నారు కాబట్టి నేనైతే వస్తుంది అనుకుంటున్నాను, క్లాత్ సరిపోతుంది అని చెప్పేసి 1 ఇంచ్ ఎక్కువ పెట్టాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసానండి. వేసిన తర్వాత ఇక చూడండి, మనం ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే ఎంత వచ్చిందంటే నాకు హ్యాండ్ హైట్ 8.5 వచ్చిందండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి బ్యాక్ పార్ట్, నేను బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నాకు 9.5 ఇంచులు అయితే వచ్చిందండి. సో ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. 9.5 అంటే 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.5 ఇంచులు అయితే తీసుకోవాలి. నేను 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసానండి. వేసిన తర్వాత ఇలా క్రాస్గా 9.5కి మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకుని తర్వాత అక్కడే పట్టుకుని స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకుని సగానికి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా సగానికి మార్కింగ్ వేసుకుని ఒక లైన్ తోటి ఇలాగ డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఎంత తీసుకోవాలంటే 2 ఇంచులు తీసుకోవాలి. 2 ఇంచులు తీసుకుని ఒక లైన్ వేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచేనండి. కానీ ఈ కార్నర్ దగ్గర 2 ఇంచులు ఎందుకంటే 9వ నెంబర్ కాబట్టి. కర్వ్ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని కర్వ్ అనేది తిప్పేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ హ్యాండ్ దగ్గర ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట నాకు క్లాత్ అయితే కావాలి. చూసారా ఎంత తక్కువ వచ్చిందో, దగ్గర దగ్గర 2.5 ఇంచులు అయితే నాకు లైనింగ్ క్లాత్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడు యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసుకోండి. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నా అలాగా నాకు ఐబ్రో షేప్ అయితే వచ్చింది. సో అయిపోయిందండి. నేను తర్వాత చూసుకుంటాను సైడ్కి క్లాత్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మన కింద ఖర్చులకి. హైట్ పెంచమంటే ఇక్కడ పెంచాలి, కానీ నేను పెంచట్లేదు. ఎందుకో తెలుసా, నేను తీసుకున్న బ్లౌజు కొత్త బ్లౌజ్ అండి, లేటెస్ట్గా కుట్టింది. పాత బ్లౌజ్ అయితే నేను పెంచుతాను కాబట్టి ఇది లేటెస్ట్గా కుట్టాను అనమాట, అవసరం లేదు పెంచాల్సిన అవసరం. మీకు చెప్పడానికి మార్కింగ్ వేశాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఇది బాగా 44 సైజు కాబట్టి వీళ్ళకి పైగా బాడీకి అద్దినట్టు ఉండకూడదంట. అంటే బాడీకి అద్దినట్టే ఉంటుంది కానీ కొంచెం ఫ్రీగా ఇష్టపడతారనమాట, మరి ఫిట్టింగ్ ఇష్టపడరు. అందుకు నెక్ దగ్గర నుంచి మాత్రమే కొలుచుకోవాలి. నెక్ కింద ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు మాత్రమే కొలుచుకోవాలి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 22 ఇంచులు అయితే వచ్చింది. రెండో భాగం 22లో రెండో భాగం వచ్చేసి 44 సైజు కదా, నాలుగో భాగం 11 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నడుము దగ్గర ఎందుకు మార్కింగ్ వేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు కదా. చెస్ట్ లూజ్ అనేది బాక్స్ రెడీ చేసుకుంటానికి మాత్రమేనండి. నడుము లూజ్ ఇప్పుడు నేను మార్కింగ్ వేయలేదు, కింద ఒక మార్కింగ్ వేస్తాను, పైన ఒక మార్కింగ్ వేస్తాను అనమాట. అర్థమైందా? కిందన్న మార్కింగ్ వేసుకోవచ్చు, మధ్యలో అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, పైన మార్కింగ్ వేసుకోవచ్చు. ఏదైనా సరే చెస్ట్ లూజ్ బేస్ చేసుకునే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. తర్వాత బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే చెస్ట్ మార్కింగ్ వేసానో పైన కూడా అంతే వేసుకోండి. మీకు అందరికి ఇదే డౌట్, నడుము దగ్గర కింద నడుము మాత్రమే ఉండాలని లేదండి రూలు. మనం బాక్స్ రెడీ చేసుకుంటానికే నేను ఒక మార్కింగ్ లాగా వేస్తున్నాను. నెక్ డిప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, వీపు పార్టు సగం కింద ఫోల్డ్ చేసుకుని ఖర్చులతో కలిపి ఫోల్డింగ్ వైపుకి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి కింద ఎంతైతే 11 ఇంచులకి చెస్ట్ ఇచ్చానో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద వచ్చేసి 3.5 ఇంచులు. ఓకేనా? యాక్చువల్గా వీళ్ళకి 3.25 సరిపోతుంది కానీ నెక్ కొంచెం బ్రాడ్గా ఉండటానికి నేను 3.5 అయితే తీసుకున్నాను. ఇలాగ లైన్ వేసేసుకుని రౌండ్ తిరిగే చోట ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు పావించు అనేది మార్కింగ్ వేసుకున్నాను కదా నెక్ దగ్గర, అక్కడ నుంచి ఆ పావించు మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మరి హ్యాండ్ని జాయిన్ చేయడానికి ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలి, మరి తక్కువ పెట్టుకోకూడదు. ఫుల్ షోల్డర్ నాకు 6 మీద 2 గీతలు వచ్చింది. చంక డౌన్ 6.5 ఇంచులు తీసుకున్నాను. చూద్దాం మ్యాచ్ అవుతుందో లేదో. మ్యాచ్ కాకపోతే కిందకో పైకో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. పర్మనెంట్గా 6 ఇంచులు 6.5 అని ఏం ఉండదండి. అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎల్ షేప్ లాగా పైన 6 మీద 2 గీతలు కదా, కింద కూడా 6 మీద 2 గీతలు వేసుకుంటే స్ట్రైట్గా లైన్ వస్తుంది. కార్నర్ దగ్గర 1.5 ఇంచులు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. చెస్ట్ 9.5 మ్యాచ్ అయిందా లేదా, నాకైతే మ్యాచ్ అవ్వలేదండి, ఇక్కడికి వచ్చింది. అసలు చెస్ట్ లూజ్ కరెక్ట్గా పెట్టాను లేదా చెక్ చేస్తున్నాను అనమాట. కొంచెం కొద్దిగా లైట్గా చేంజెస్ అయితే వచ్చినాయి. సో నేనైతే 6.5 కన్నా కొంచెం పైకి పెడుతున్నాను, ఎందుకంటే ఆ చేంజెస్ రావడం వల్ల ఏమైనా వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టినట్టు అనిపిస్తుందేమో అని డౌట్ వచ్చి, ఎందుకంటే వాళ్ళు అసలు ఫిట్టింగ్ అనేది ఇష్టపడరు అనమాట, కొంచెం ఫ్రీగానే ఇష్టపడతారు. అందుకని ఇలా మార్పులు చేశాను. ఓకేనా? అంతే, ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు, అనేది కింద మార్కింగ్ వేస్తున్నాను. ఓకేనా? ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటానికి మాత్రమే చెస్ట్ లూజ్ బేస్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజు 37 ఇంచులు వచ్చింది. 37 ఇంచులు, 37లో నాలుగో భాగం వచ్చేసి 9.25, దీనికి 1 ఇంచు కలిపితే 10.25. 10.25కి మార్కింగ్ వేసుకోండి. కింద ఫోల్డింగ్ దగ్గర నుంచి 10.25కి మార్కింగ్ వేసుకోవాలి.
ఇలా 10.25కి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఎక్కడైతే హాఫ్ వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అవతల వైపుకి, హాఫ్ ఇంచ్ ఇవతల వైపుకి. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళు హైటే ఉంటారు, 4 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడా అంతే, నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా అన్నీ కూడా ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలాగా, ఇలా మొత్తం కూడా అంతే. చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా మార్కింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు front part cutting, cross cutting అండి. పైగా ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి ఇలాగా, ఓకేనా. మన వైపుకి ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉంది కదా, అక్కడ కూడా చంక దగ్గర ప్రతి చోట ఎగ్జాక్ట్గా సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచ్ తీసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో, నార్మల్ స్కేల్ అయినా పర్లేదు, ఎల్ స్కేల్ అయినా పర్లేదు, వీపు పాటు దగ్గర కూడా ఇలా లైన్ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ లైన్ అనేది పై దాకా పెట్టేసుకోండి, ఓకేనా. పై దాకా ఉండాలి లైన్ అనేది, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది బ్యాక్ నెక్ అంత డీప్గా ఉండదు కాబట్టి మనకి పర్ఫెక్ట్గా రాదు రౌండ్. సో పై దాకా లైన్ వేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. వీలర్ సహాయంతో ప్రెస్ చేసేసుకుని ఇలా లైన్ వేసేసుకోండి ఎల్ షేప్ లాగా. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని మీరు వీలర్ తీసుకోవాలి. దీన్ని ప్రెస్సింగ్ వీలర్ అంటారు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ పైనుంచి ఇలా తీసుకుని చంకలోకి కలిపేసుకోవాలి అంతే. ఇక్కడ పైన కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. Front part height, neck deep ఇప్పుడైతే చూసుకోవాలి ఫ్రంట్ పార్ట్ నుంచే, ఓకేనా. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. మనం బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఉక్సు పట్టి వైపు నుంచి మాత్రమే చెక్ చేసుకోండి బెస్ట్. ఇక్కడ నేను ఖర్చులు ఉన్నాయన్నమాట, అంటే షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాను. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 13.5 ఇంచులు వచ్చింది. మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన ఖర్చులు వదిలేసుకుని 13.5కి మార్కింగ్ వేసుకున్నాను. ఎలా కొలుచుకున్నాను అలాగే మార్కింగ్ వేసుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ కూడా చూసుకుందాం. ఎల్ స్కేల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, లైన్ అనేది ఎక్కువ తక్కువ రాదు, ఓకేనా.
బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ అనేది ఇక్కడ కనిపించేస్తుంది. కింద ఒక లైన్ ఉంది కదా, ఇంకోండి ఈ లైను ఆ పైన లైను మీకు డిఫరెన్స్ అనమాట బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ 2.5 ఇంచులు ఉండాలి కింద నుంచి. ఎందుకు ఉండాలంటే షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాకుండా కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అది నేను ఎందుకు మార్కింగ్ వేసుకున్నానో చూపిస్తాను ఇప్పుడు. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని నెక్ డీప్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకో తెలుసా? నెక్ దగ్గర భుజాలు జారకుండా స్లోప్గా కుడతామన్నమాట. క్రాస్గా నెక్ వైపుకి కొంచెం పాదం ఇంచు అన్న కన్నా కొంచెం తక్కువగా కుడతాము. ఉబ్బెత్తుగా రాదు నెక్ దగ్గర, అదేవిధంగా భుజాలు జారవన్నమాట. అలాగా మరీ ఎక్కువ కుట్టేయకూడదు, జస్ట్ లైట్గా 2 గీతలంతా. అందుకని మళ్ళీ ఫ్రంట్ నెక్ డీప్ తగ్గిపోతుంది కదా, అందుకని 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచుల కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకుంటానండి. మనం కుట్టిన తర్వాత 7 ఇంచులు వస్తుంది అనమాట. అందుకని మీకు నెక్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. నేను చూపించాను కదా, ఇదిగోండి ఇలాగా 7 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని అది 7 మీద 2 గీతలకి ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసుకుని నెక్ రౌండ్గా రావడానికి కొంచెం ఇలా క్రాస్కి ఇస్తున్నా లైట్గా, రెండే రెండు గీతలు అంతా, మరి ఎక్కువ ఇవ్వకూడదు. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే బాగా కరెక్ట్గా సెట్ అయిపోయింది. 2 గీతలు వదిలేసి పైన చెక్ చేసుకుంటున్నాను. అంటే పైన ఖర్చులు వదిలేసుకుని 2 గీతలకి ఎంత కావాలో అంతా వదిలేసుకుని చెక్ చేసుకున్నాను. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. హైట్ వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా అందుకుని. అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా క్రాస్గా వేసుకోవాలి. 2.5కి మార్కింగ్ వేసుకున్నాను కదా కింద నుంచి షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకు, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి కొంచెం క్రాస్గా వచ్చింది లైన్ అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చాలా తక్కువ క్లాత్ ఉందండి, అయినా సరే అడ్జస్ట్ చేసి కుట్టాను. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశాను అనమాట. అంత తక్కువ క్లాత్లో ఎలా అడ్జస్ట్ చేశారా కానీ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు కదా, అందుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎక్కువ తక్కువ కట్ చేయకండి. అలా చేయటం వల్ల ఏంటంటే మళ్ళీ మనం ఇంత కష్టపడి మార్కింగ్ వేసుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది కదా, ఏమైనా డిఫరెన్స్ వస్తే. సో అయిపోయింది. టక్స్ ఇచ్చేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. నేను చెప్పేది అది. ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ కటింగ్ చేసుకుందాం. మన దగ్గర క్లాత్ ఏమి ఎక్కువ లేదు.
క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని వేరే క్లాత్ తీసుకుంటాను నేను. సైడ్ జాయింట్ వైపుకి పైనుంచి ఒక పావించి వదిలేయండి టేప్ని. అదే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే పైన ఖర్చు కింద ఖర్చు. కింద నేను ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాను అనమాట. నాకైతే ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు అయితే వచ్చింది, 2.7 వచ్చింది. ఓకేనా, 2.7 అనేది ఉంచేసుకుంటాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి క్లాత్ సరిపోతుందో లేదో చెక్ చేసుకుని, లేదంటే వేరే క్లాత్ అయితే తీసుకుంటాను. 1 మీటర్ అయితే సరిపోదండి 44 సైజుకి. 1 మీటర్ అసలు సరిపోదనమాట. ఖచ్చితంగా 1.25 మీటర్ అంటే 1.25 అంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్కి పడుతుంది క్లాత్ అనేది. ఇక్కడ కోరవన ఇక్కడ నేను చెప్పాను కదా హ్యాండ్కి నాకు అతుకులు పడతాయి అని, అది కట్ చేస్తున్నాను. పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. కరెక్ట్గా కట్ చేసుకుంటే మాత్రం ఇబ్బంది అయిపోతుంది. 2.5 ఇంచులు వెడల్పు అయితే ఇవ్వాలండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా రాలేదనమాట, ఇంకా తక్కువే వచ్చింది. మళ్ళీ పక్కకి మనకి ఖర్చులు కూడా కావాలి కదా, అందుకుని. సో అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే నేను వేరే క్లాత్ తీసుకున్నాను, మెరూన్ కలరే. డబల్ ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలాగా, అంటే మనకి లెఫ్ట్కి రైట్కి కావాలి కదా. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే 2 2 లేయర్స్ ఉండాలని చెప్పాను కదా. 11.5 ఇంచులు అయితే ఉండాలి. సో నాకు కరెక్ట్గా 11.5 ఇంచులు అయితే ఉంది. డబుల్ లేయర్ వేసుకోవాలి, సింగిల్ లేయర్ అయితే చెస్ట్ జారిపోతుంది. సైడ్కి 2.7, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేప్ని వదిలేసుకుని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయాలి టేప్ని. వదిలేసుకుని చెక్ చేసుకుంటే ఎంత వచ్చిందో తెలిసిపోతుంది. నాకు 3 మీద 3 గీతలు అయితే వచ్చిందనమాట. సైడ్కి ఏమో పావుతోక 3 ఇంచులు, దానిపైన 3 మీద 3 గీతలు అయితే వచ్చింది. ఇప్పుడు అదే మార్కింగ్ అనేది వేసుకుందాం. షేప్ దగ్గర 2.5 ఇంచులు మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. నాకు డబల్ డబల్ లేయర్ వచ్చింది. ఓకేనా, వన్ సైడ్ డబల్ లేయర్, ఇంకో సైడ్ డబల్ లేయర్, మొత్తానికి 4 లేయర్స్ అయితే ఉన్నాయి ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. సో నేను ఎలా కట్ చేస్తున్నాను ఏంటని చూపిస్తాను. పైగా మనకి బుటాస్ కూడా ఉన్నాయండి. సో వాళ్ళ బుటాస్ ఖచ్చితంగా ఇలాగే ఉండాలని ఏముండదు కస్టమర్కి, ఎందుకంటే వాళ్ళ బ్లౌజులు చిన్నగానే పీసులు ఉన్నప్పుడు ఎలాగైనా కుట్టమని మనకి ఇచ్చేస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేస్తానండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని బుటాస్ చెక్ చేస్తున్నాను అనమాట, ఉల్టా ఏమైనా ఉన్నాయని. సో ఇటైతే కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే మనకి ఇక్కడ కూడా హ్యాండ్ కోసం పైపింగ్ అని చెప్పాను కదా, అలా వేసి ఉందన్నమాట పైపింగ్ అనేది. ఇలాగా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ పెట్టేస్తున్నాను. హ్యాండ్ సైడ్కి 2.5 ఇంచులు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మరి ఒరిజినల్ క్లాత్ కూడా కావాలి కదా, అందుకని పైన ఎక్కువ క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను పైన ఉంచుకుని. చెప్తాను చూడండి, హ్యాండ్కి బ్యాక్ పార్ట్కి మధ్యన గ్యాప్ అనేది ఎంత ఉందో చూసారా. ఎందుకు ఉంచుకున్నానంటే సైడ్కి జాయింట్లు వేయడానికి. అంత పెద్ద జాయింట్ ఎందుకు అంటే ఇదే మంచి టిప్ అండి. అసలు ఆ ఒక్క జాయింట్తోనే అయిపోతుంది. అదే మీరు అలా కట్ చేయకుండా ఉంటే చాలా ముక్కలు పడతాయి. నాకు నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట.
తర్వాత cross cutting, shape belt cloth లేదు కదా, నేను ఏం చేస్తానంటే నెక్ దగ్గర కట్ చేస్తాను కదా పీసు, ఆ పీసుని లెఫ్ట్ సైడ్కి షేప్ బెల్ట్కి వేస్తాను, రైట్ సైడ్కి వేరే క్లాత్ వేసాను. రెడ్ కలర్ క్లాత్ ఉంటే ఇంట్లో అది వేసాను అనమాట. ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్కి హ్యాండ్కి మధ్యలో ఎంత క్లాత్ ఉంచానో ఆ క్లాత్ అంతా కూడా నాకు 2.5 ఇంచులు సైడ్ క్లాత్కి అయితే సరిపోతుంది. కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట, మరీ ఎక్కువ అతుకులు ఉండదు. చూసారు కదా బ్లౌజ్ ఎంత బాగుందో, ఎంత తక్కువ క్లాత్ అయినా సరే. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, ఈ పీస్ నేను ఒక షేప్ బెల్ట్ కింద వాడతాను. అది కూడా లెఫ్ట్ సైడ్కి బయట కనిపిస్తుంది కాబట్టి చూడడానికి బాగుంటుంది. రైట్ సైడ్కి వేరే కలర్ ఏదైనా వాడదాం అనుకున్నాను, అంటే రెడ్ కలరే, ప్లెయిన్ క్లాత్ అయినా కొంచెం డిజైనర్ ఏదైనా సరే. నాకైతే ప్లెయిన్ క్లాతే ఉంది ఇంట్లో. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఆధారంగా కట్ చేసుకోవాలి. నాకు కొంచెం అతుకులు పడతాయి ఫ్రంట్ పార్ట్ సైడ్ దగ్గర అంతా కూడాని. సో అవన్నీ కూడా నీట్గా నేను రెడీ చేసుకుని కుట్టేశానండి. రేపు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.